ఆధునిక యుగంలో ఆరోగ్యంగా ఉండటం అన్నది ఒక సవాల్గా మారిపోయింది. ఇప్పుడు ఆహారపు అలవాట్లు, కాలుష్యము, చెడు అలవాట్లు మన ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపుతాయి. అయితే పురుషులు చేసే కొన్ని పొరపాట్ల వలన స్త్రీలు భాగస్వాములకు కూడా వారికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. పురుషులు చేసే పొరపాట్ల వలన 5 అలవాట్లు మహిళలు ఆరోగ్యానికి ప్రమాదకరంగా కావచ్చు అని ఒక డాక్టర్లు చెప్తున్నటువంటిది, అట్లాగే ఆరోగ్య చిట్కాలలో కూడా ఉన్నటువంటిది. మొట్టమొదటిగా ఏంటి? చేతులు క్లీన్ చేసుకోకపోవడం. పురుషులు తమ భాగస్వాముల దగ్గరికి వెళ్ళేటప్పుడు ముందు చేతులు శుభ్రం చేసుకోవాలండి. లేదంటే ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. ఆ ఇన్ఫెక్షన్ వలన మహిళల్లో మూత్రనాళాల ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. చేతులపై ఉండే బ్యాక్టీరియా, దుమ్ము వంటివి మూత్ర విసర్జన వంటి సమస్యలు ఏర్పడిపోతాయి, ఇట్లాంటివి. ఇంకా రెండో సమస్య ఏంటి? టాయిలెట్ సీటు పైన మూత్ర విసర్జన చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బాత్రూమ్ క్లీన్ చేసుకోవాలి, శుభ్రంగా పాటించాలి. శుభ్రత పాటించకపోతే ఆరోగ్యానికి ప్రమాదకరం ఉంటుంది. పురుషులు టాయిలెట్ సీట్ను శుభ్రం చేసుకో, టాయిలెట్కి వెళ్తారు, నీళ్లు పోయాలి, ఇవన్నీ చేసుకోవాలి. చేయకపోతే బ్యాక్టీరియా, శీలీంధ్రాలు వేగంగా పెరిగి మహిళలు దానిని ఉపయోగించినప్పుడు వాటికి యూటీఐలు, ఫంగల్ ఇన్ఫెక్షన్లు లేదా చర్మ దద్దుర్లు, చర్మ వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇంకా మూడో విషయం ఏంటి? ధూమపానం. మగవాళ్ళు ధూమపానం చేస్తారా? ధూమపానం చేసేటటువంటి వారు కేవలము ఆరోగ్యాన్నే కాదు, తమ భాగస్వామి ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది కూడా ప్రభావితం అయిపోతున్నారు. పరోక్షంగా పొగ పీల్చడం వల్ల మహిళల్లో శ్వాసకోశ వ్యాధులు, హార్మోన్లు అసమతుల్యత, ఇట్లాంటివి పునరుత్పత్తి ఆరోగ్య సమస్యలు తలెత్తిపోతాయండి. అది చాలా ప్రాబ్లం అవుతుంది. గర్భిణీ స్త్రీల్లో అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. పిండం అభివృద్ధి పైన కూడా ప్రభావం చూపుతుంది, ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఇంకా స్నానం చేయకపోవడం, బయట పనిచేసే పురుషులు శరీరాలపైన చెమట ఉంటుంది, ధూళి పేరుకుపోతుంది. రోజుకు కనీసం ఒకసారైనా స్నానం చేయకపోతే చర్మం పైన బ్యాక్టీరియా పెరిగిపోతుంది. ఒకే బెడ్షీట్ లేదా మంచం పంచుకున్నప్పుడు భార్యాభర్తలు ఆ బ్యాక్టీరియా మహిళలకు సోకి ఫంగస్ ఇన్ఫెక్షన్లు, దద్దుర్లు, ఇట్లాంటి చర్మ వ్యాధి రోగాలు, ఇది అనేకమైనటువంటి రోగాలు వచ్చి పడిపోతాయి. ఇంకా ఐదోది, గోళ్ళలోని డస్ట్ తీకిపోవడం. పురుషుల గోళ్ళలోని పేరుకుపోయేటటువంటి ధూళి, బ్యాక్టీరియా చర్మ వ్యాధులకు కారణమైపోతుందండి. ఈ గోళ్ళు మహిళల చర్మాన్ని లేదా జ్ఞానేంద్రియాలను తాకినప్పుడు, భార్యాభర్తలు కదా, తాకినప్పుడు ఆ చర్మ ఇట్లాంటి ఇన్ఫెక్షన్లు వచ్చేటటువంటి ప్రమాదం ఏర్పడుతుంది. అందుకే గోళ్ళను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలండి. పురుషులు కత్తిరించుకోవడం చాలా ముఖ్యం అండి. ఈ అలవాట్లు చిన్నవిగా అనిపించవచ్చు, ఇవేమున్నాయిలే అని కొట్టిపారేయచ్చు, కానీ అవి మహిళల ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపుతాయి అని నిపుణులు చెప్తున్నారు, వైద్య నిపుణులు కూడా చెప్తున్నారు. కాబట్టి పురుషులు ఈ 5 కూడా పాటించాలండి. స్నానం చేయాలి శుచిగా, బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు శుభ్రంగా చేసుకోవట్ల, అలాగే గోళ్ళు శుభ్రం చేసుకోవాలి.
ఇంకా ధూమపానం చేసేటప్పుడు ఆ ధూమపానం మీకు అనారోగ్యమే, భాగస్వామికి కూడా అనారోగ్యం, అది పీల్చే వారికి అనారోగ్యం, అవన్నీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో పురుషులు చాలా జాగ్రత్తగా ఉంటే భాగస్వామి అట్లాగే ఇంటిల్లపాది కూడా ఆయురారోగ్యాలతో సంతోషాలతో ఉండగలుగుతారు, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. నమస్తే.